ఎస్ లక్ష్మణ్ రావు గారు, ఏంటి శరవేగంగా అడుగులైతే పడుతున్నాయి. మీ డౌట్ నాకు తెలుసు, అందుకే నేను ముందుగానే అడగడం కూడా జరిగింది టీడీపీ నాయకుల్ని. అది ఎవరు తీసుకుంటారు, ఎవరు కట్టాలి, ప్రజలపై భారం అంటున్నారు కదా అని ఆయన సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. మీరేమంటారు?
ఆశ గారు, మీకు ప్యానెల్లో పెద్దలకి, inews వీక్షకులకి, యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారం అండి. ఖచ్చితంగా ఎన్డీఏ గవర్నమెంట్ బీజేపీ ఎవరైతే ఉన్నారో, బీజేపీ కిందటిసారి కూడా రెండు వేల పద్నాలుగు కూడా అమరావతిని మేమే కడతాము, రాజధాని మేమే నిర్మిస్తామని చెప్పారు. అలాగే రీఆర్గనైజేషన్స్ యాక్ట్ ప్రకారంగా ఉన్నటువంటి హామీలు అదొకటి ఇచ్చారు. యాక్చువల్ ఎవరైనా సెంట్రల్ గవర్నమెంట్ ఎవరైతే అధికారంలో ఉంటారో ఖచ్చితంగా వాళ్ళ నిధులు కేటాయించాలి. అది రీఆర్గనైజేషన్ యాక్ట్ లో ఉంది. ఖచ్చితంగా ఆ చూద్దాం, అంటే దీనికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ వస్తాయా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు మాకు ఇది మా కమ్మనైన అమరావతి కాబట్టి మేము మా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమైనా ఏదైతే ఇప్పుడు పది ఇరవై వేల కోట్లు పెడతారో, ముప్పై వేల కోట్లు పెడతారో, తను రేపొద్దున బడ్జెట్ ప్రకటించేటప్పుడు అసెంబ్లీలో మన రాష్ట్ర బడ్జెట్ ప్రకటనలో ఏమైనా కేటాయిస్తారో చూడాలి. ఎందుకంటే ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే పోలవరానికి ఏ పరిస్థితులైనా రాష్ట్ర బడ్జెట్ నుంచి కట్టి తర్వాత కేంద్రం నుంచి వచ్చిన నిధులు మనం ఆ ఏ ఏ వ్యవస్థ నుంచి అయితే మనం నిధులు కేటాయించి తీసుకున్నామో ఆయా వ్యవస్థలకి కేంద్రం నుంచి ఇచ్చిన తర్వాత సర్దుబాటు చేసుకుందామని అన్నారు. సో అది జరగల. అది ఎంతవరకు జరిగింది అనేది నాకు తెలియదు, కానీ అదైతే జరగలేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమైనా ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో ఎస్సీ కార్పొరేషన్లో లేదా బీసీ కార్పొరేషన్లో లేదా ఏ వ్యవస్థలో ఉన్నటువంటి అమౌంట్ కానీ కేటాయించి అమరావతిని కడతారేమో చూద్దాం. కానీ మేమేమంటాం అంటే ఒకే ప్రదేశంలో ఇప్పుడు అమరావతి అని ఆ నగరం అవనివ్వండి, రాజధాని అవనివ్వండి, ఎన్ని సంవత్సరాలకి కంప్లీట్ అవుతుంది? నేను ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అన్నారు, కానీ పది ఐదు పది సంవత్సరాలు కంప్లీట్ అయ్యే అంత ఆ నగరం కాదు కదండి, అవి చాలా టైం పడుతుంది. సో ఈ డబ్బునంతా కూడా తీసుకెళ్లి ఒకే ప్రాంతంలో కేంద్రీకృతం చేసి ఆ డబ్బునంతా కూడా గోడకు రాసిన సున్నాలా తయారు చేస్తే ఉపయోగం లేదంటున్నాను నేను. ఈ రోజున నిజంగా చంద్రబాబు నాయుడు గారికి మన గుంటూరులోనే విజయవాడలోనే రాజధాని ఉండాలనుకున్నప్పుడు విజయవాడ గుంటూరు రెండు సిటీలు కూడా డెవలప్మెంట్ చేసి గుంటూరు నగరంలో ఉన్నటువంటి కొన్ని బిల్డింగ్, విజయవాడలో ఉన్నటువంటి కొన్ని బిల్డింగ్లు తీసుకుని అక్కడి నుంచి పరిపాలన కొనసాగించవచ్చు. ఇప్పుడు హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాల్లాగా గుంటూరు ఆ విజయవాడ జంట నగరాలాగా ఆయన పరిపాలించవచ్చు. కానీ ప్రత్యేకంగా ముప్పై ఐదు వేల ఎకరాలను ల్యాండ్ పూలింగ్ చేసి అందులో టీడీపీ కార్యకర్తలకు, నాతో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులకు, ఆ బీజేపీ నాయకు కొంతమంది వ్యక్తులకు ఆ ఆ యొక్క ఆ ఎకరాల్లో స్థలాలు కేటాయించి వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. అలాగే రైతులు కూడా భాగస్వామ్యం చేయకుండా ఆ చాలా వరకు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా జనాలు కూడా గమనిస్తూ ఉన్నారు. మేము అటు చెప్తున్నాం, ఆ రోజు ఈ రోజు ఎప్పుడైనా మూడో రాజధానిగా మేము వెళ్ళినటువంటి ఏదైతే విధానంలో అమరావతి కూడా ఒక రాజధానిగా ఉంటుంది. పరిపాలన ఎట్టి పరిస్థితుల్లోనే విజయ మేము వైజాగ్ నుంచి పరిపాలించాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వచ్చిన వైజాగ్ నుంచి పరిపాలన జరుగుతుంది. ఎందుకంటే ఐదు వేల కోట్లు, పదివేల కోట్లు, పదిహేను వేల కోట్లు తీసుకొచ్చి గంగల చెప్పండమ్మా.
లక్ష్మణ్ రావు గారు లక్ష్మణ్ రావు గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయడానికే టెన్ ఇయర్స్ సరిపోదు, ఇంకెంత సమయం పడుతుందో తెలియదు అంటున్నప్పుడు మరి మూడు రాజధానులు అంటే మూడు ప్రాంతాలని అదే స్థాయిలో డెవలప్ చేయాలి, అప్పుడు కానీ పరిశ్రమలు రావు. ఎక్కడైతే డెవలప్ అయిందో అక్కడే కదా పరిశ్రమలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తాయి, అప్పుడే కదా జాబ్లు కూడా వస్తాయి, డెవలప్మెంట్ అనేది జరుగుతుంది రాష్ట్రానికి. మీరు ఒక్కరా ఒక్క ప్లేస్ని అంటే ఒక్క క్యాపిటల్ని టెన్ ఇయర్స్ వరకు, ఆ తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అవుతుందో లేదో క్లారిటీ లేనప్పుడు ఎన్ని సంవత్సరాలు అని చెప్పి డెవలప్మెంట్ గురించి క్యాపిటల్ గురించి ఉపయోగిస్తారనేది ఒక పాయింట్. సెకండ్ పాయింట్, ప్రజలు మళ్ళీ ట్వంటీ ట్వంటీ నైన్లో వస్తే మేము ఇది అంటున్నారు. మీరు ఎలక్షన్స్ ముందు ఒక విషయం చెప్పి ముందుకు వచ్చారండి. ఏం చెప్పి, ఒకవేళ మా పాలన నచ్చుంటే మా కోటేసి గెలిపించండి, నచ్చకపోతే ఓటైతే గెలిపించద్దు అని. ఆ రోజు కూడా మిమ్మల్ని అడుగున్నాం, I think మీకు గుర్తే ఉంటుందేమో. ప్రజా తీర్పు కనుక మీకు వ్యతిరేకంగా వచ్చుంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు తప్పు అని చెప్పి మీరు అంగీకరిస్తారా అని. ఆ రోజు మీరు ఎస్ మేము అంగీకరిస్తాము ప్రజా తీర్పును బట్టి అన్నారు. ప్రజా తీర్పు చూస్తున్నారు, ఇప్పటికీ త్రీ క్యాపిటల్స్ అని చెప్పి స్టిక్ ఆన్ అయి ఉంటున్నారు. మరి త్రీ క్యాపిటల్స్ అంటే అసలు రాజధాని లేకుండా మీరు ఈ ఐదు సంవత్సరాల్లో ఈ మూడు రాజధానులు ఎంతవరకు డెవలప్ చేశారండి, ఎంత పర్సెంట్ అనేది చెప్పండి ఒకసారి.
ఆశ గారు ఇంకొక ప్రశ్న ఉందమ్మా.
ఆశా గారు
చెప్పండి, మీ క్వశ్చన్ కూడా చెప్పండి.
ఇప్పుడు అటు కాదమ్మా, వాళ్ళు మూడు క్యాపిటల్ అన్నారు, బాగానే ఉంది. ఒక క్యాపిటల్ ఆల్రెడీ అమరావతి కూడా దానిలో పెట్టున్నారు, మరి దాన్ని ఎందుకు పట్టించుకోలేదు? దాన్ని ఎందుకు దాని వైపు ఎందుకు చూడలేదు? లేకపోతే ఒక పెద్ద ఆయన్ని నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు కొంతమంది రైతులు ఇచ్చి రాజధాని నిర్మాణం జరగద్దని చెప్పి వాళ్ళు అనుకుంటే మీరు ఎందుకు అనుకోలేకపోయారు? మరి ఈ రోజు మీకు మూడు ప్రాంతాల్లో మీరు ఎందుకు ఓట్లు వేయలేదు? జనాభా అన్ని కూడా మీరు విశ్లేషణ చేసుకొని మూడు రాజధానుల అంశం ఇంకైనా ఆపండి అయ్యా.
ఓకే ఓకే ఎస్ లక్ష్మణరావు గారు ఆన్సర్ ప్లీజ్.
ఆశా గారు చాలా మంచి క్వశ్చన్లు అడిగారు. అంటే గెలిపోవటంలో సహజం, గెలిస్తే మా మాట ప్రజలందరూ వినేటట్టు, లేకపోతే మేము ఓడిపోతే మేము చేసింది ఏది కాదు, జరగలేదు, ఆ ప్రజలు నమ్మలేదు కాబట్టి ఓడించారు అనేది కాదు. కానీ గెలిపోవటం అనేది ఎలాగ వచ్చినాయి, ఏ రకంగా వచ్చినాయి, మళ్ళీ అది వేరే సబ్జెక్ట్కి వెళ్ళిపోతే మాట్లాడుకుందాం. ఈవీఎంల గురించి మాట్లాడతామంటే వేరే సబ్జెక్ట్కి వెళ్దాం.
లేదు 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 ప్లీజ్ please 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 sub subject ఏం డివేట్ కావట్లేదు, సబ్జెక్ట్ డివేట్ కావట్లేదు.
sir నేనేమంటానంటే అవి నేను ప్రస్తావించట్లా ఆశ గారు, నేను అవే ప్రస్తావించట్లా. ఇక్కడ ప్రజలు ఇచ్చిన తీర్పా, ఈవీఎంలు ఇచ్చిన తీర్పు అనేది సెకండరీ సెకండ్ మాట్లాడదాం.
మిమ్మల్ని మిమ్మల్ని ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, మీకు అర్థమైంది.
మీరు మీరు అడిగే క్వశ్చన్ నాకు అర్థమైంది ఆశా గారు.
మీరు పదే పదే అంటే ఎలక్షన్స్ కి ముందు, అసలు ఎలక్షన్స్ కి ముందే ప్రచారంలో సిద్ధం సభల్లో భాగంగా మాట్లాడుతున్నప్పుడు లేదంటే మీ నాయకుడు మాట్లాడుతున్నప్పుడు ఒక కామెంట్ క్లియర్ గా చెప్పున్నారు, అసలు ఇట్లా చెప్పి ముందుకెళ్లే పరిస్థితులు ఎవరికైనా ఉన్నాయా, ఇంత దమ్మున నాయకుడు ఎవరైనా ఉన్నారా అని చెప్పి క్లియర్ కట్ గా చెప్పినటువంటి సిచ్యువేషన్స్. అప్పుడు మూడు రాజధానులు అనేది మీరు తీసుకొచ్చారు ఎలక్షన్స్ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో.
ప్రమాణ స్వీకారం
కానీ ఇప్పుడు ప్రజా తీర్పు త్రీ క్యాపిటల్స్ కి అనుగుణంగా లేదు అని తెలిసిన తర్వాత కూడా ఇంకా త్రీ క్యాపిటల్స్ అంటే ఏ విధంగా కొన్ని మేనిఫెస్టోలో పెట్టే అవకాశం ఉంటుందా?
ప్రమాణ స్వీకారం ప్రమా
ఆశా గారు, ఎలక్షన్లు జరిగితే జరిగినవి ఇప్పుడు సార్వత్రిక ఎన్నికలు జరిగినవి మూడు క్యాపిటల్ మీద జరగలేదండి. మూడు మూడు క్యాపిటల్ అని ఒక పాయింట్ ఎందుకు తీసుకొస్తారు? ఎలక్షన్ అనేది ఒక మూడు రాజధానుల మీద జరగలేదు కదా.
అది కూడా ఒక భాగం కాదంటారా?
నిజంగా ఎలక్షన్ అనేది మూడు రాజధానుల మీద జరిగాయి అనుకోండి, మూడు రాజధానుల మీద ఎలక్షన్కి వెళ్ళాం అనుకోండి, అప్పుడు మేము ఓడిపోతే ఎస్ మీరు అన్నట్టు కరెక్టే. ఎలక్షన్ అనగా సంక్షేమ పథకాలు అంటే సంక్షేమం మీద డెవలప్మెంట్ ఉంటది. రాజధాని అనేది వన్ ఆఫ్ the part అంతే.
ఏ ఒక్క దాని గురించి ప్రజలు క్లియర్ కట్ గా mandatory ఇవ్వరండి, అనేక అంశాలను చూసుకునే.
రాజధాని అనేది వన్ ఆఫ్ the part అంతే కానీ మేజర్ పాయింట్ అనేది రాజధాని కాదు కదా.
లక్ష్మణరావు గారు, నా పాయింట్ మీకు అర్థం కావట్లే.
మీ పాలన మీ పాలన మీద రెఫరెండం,
ఏ ఒక్క పాయింట్ ని తీసుకొని ప్రజలేం ముందుకెళ్ళరు, అన్ని అంశాలు తీసుకుంటారు. ఇప్పుడు మీరు లా అండ్ ఆర్డర్ గురించి, రాష్ట్రపతి పాలన గురించి వెళ్ళలేదా? ఒక లా అండ్ ఆర్డర్ గురించే కదా వెళ్ళారు. ఆ విధంగానే ప్రజలు అన్ని విషయాల్ని అనుసరిస్తారు, అన్ని విషయాల్ని ఆలోచిస్తారు, ఆ విధంగానే ముందుకెళ్తారు. త్రీ క్యాపిటల్స్ అనేది మీ ప్రత్యేక నినాదం. విజయవాడ నుంచి సారీ వైజాగ్ నుంచే పరిపాలన చేస్తారని చెప్పి అనేక సార్లు ముహూర్తాలు మార్చుకున్నారు ఆనాటి సీఎం.
ప్రమాణ స్వీకారం ప్రమాణ స్వీకారం అది చెప్తాను.
ఆహా, నేను అక్కడ షిఫ్ట్ అవుతున్నాను, పరిశ్రమలన్నీ ఇక్కడికే రావాలి, పెట్టుబడులకు కూడా అక్కడికి నుంచే మాట్లాడడము, ప్రమాణ స్వీకారం ఇక్కడే చేస్తానని చెప్పి డేట్ ముహూర్తాలు పెట్టుకోవడం, ఇవన్నీ చూసాం కదా. సో దాని గురించి ఇప్పుడు మళ్ళీ అక్కడ క్యాపిటల్ డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి మొన్న మీరు ఒక మాట అన్నారు కాబట్టి నేను మళ్ళీ ప్రస్తావిస్తున్నాను. ఒకవేళ ట్వంటీ ట్వంటీ నైన్లో మేము అధికారంలోకి వస్తే మళ్ళీ త్రీ క్యాపిటల్స్ తెస్తామని.
ఆశ గారు, నేను మళ్ళీ చెప్తానండి, నాకు అర్థమైంది. ఆశ గారు, మీరు అడిగిన క్వశ్చన్ నాకు అర్థమైంది. అమరావతి రాజధాని అమరావతిగా వీళ్ళు ఎన్ని సంవత్సరాలు చెక్కినా అక్కడ అవ్వని పరిస్థితి, అక్కడ పెట్టుబడులు రావు, అక్కడ కంపెనీలు రావు, ఏమి రావు. అవసరమైతే ఇప్పుడు అమరావతి నదిగా మారింది, ఇంకో కొద్ది రోజులు పోతే అమరావతికి చెల్లి తల్లి ఎవరో ఒకరు ఏర్పడవచ్చు అంతే. పిల్ల కాలువ ఎడం కాలువ ఏర్పడి ఇంకో ఏదైనా జరగవచ్చు. ఎందుకంటే నదులు పక్క పక్కన ఉన్నాయి కాబట్టి అనుసంధానం జరగవచ్చు, అక్కడేం జరగదు, డెవలప్మెంట్ రాదు. మునిగిపోయే ఆ అమరావతి నగరానికి పెట్టుబడులు పెట్టడానికి అలా తెలివి తక్కువ వాళ్ళు కాదు. విదేశాల నుంచి వచ్చి ఇక్కడ గంగలో నదిలో పెట్టుబడులు పెట్టి వాళ్ళు ఏదో విస్తరింపు చేస్తారంటే అవ్వదు. వాళ్ళు ప్రతిదీ కూడా విదేశాల నుంచి వచ్చినా మీరు పెట్టుబడి పెట్టినా నేను పెట్టుబడి పెట్టినా అన్ని రకాలుగా బాగుందా లేదని చూస్తేనే ఒక రూపాయి పెట్టుబడి పెడతాం. అక్కడ అక్కడ మునిగిపోతుంది అది మొత్తం. ఈ రోజున ముప్పై ఐదు ఎకరాలు కూడా ఒక నదిలా తయారైంది. ఆ నదిలా తయారైనప్పుడు అక్కడ ఏం పెట్టుబడులు పెడతారు, ఏ వ్యవస్థలు వస్తాయి, రాజధాని ఉద్యోగాలు ఏం కల్పిస్తారు, ఏం వస్తాయి, ఏమి రావు. ఒకటి చెప్తున్నా ఆశ గారు, ఖచ్చితంగా ఇది జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఆయన పంతం నేను తీసుకొచ్చాను, నా మాటే వినాలి, నేను పెట్టిన అమరావతి రాజధానిగా ఉండాలి అని ఆ విధానంలో ఆయన వెళ్తా ఉన్నారు. అందరి ఆలోచన అందరికి నచ్చాలని ఉండదు. నా ఆలోచన కృష్ణాంజనేయ గారికి నచ్చాలి, కిరణ్ గారికి నచ్చాలి, సంపత్ గారికి నచ్చాలంటే ఆలోచన ఎవరి అభిప్రాయాలు ఉంటాయి. కానీ రాష్ట్ర అభిప్రాయాలకు వస్తారు ఏంటంటే మూడు రాజధానులుగా మూడు ప్రాంతాలను డెవలప్ చేయాలనే ఆలోచన విధానంలో మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఏదన్నారు కదా, మేము విశాఖపట్నాన్ని డెవలప్మెంట్ చేస్తాం, కర్నూలు డెవలప్మెంట్ చేస్తాం అని అన్నారు కదా. అలాంటప్పుడు ఆ రెండు పేర్లు కూడా వాళ్ళు వెత్తకూడదు కదా.
డెవలప్మెంట్ చేయడం వేరు, క్యాపిటల్ గా ప్రతిపాదించడం వేరు కదా.
ఉత్తరాంధ్ర వెనకబాటు పడినా వాళ్ళకి ఇష్టమే, ఉత్తరాంధ్ర నుంచి వలసలు పెరిగిపోయి మైగ్రేట్ పీపుల్ అందరూ బయటికి వెళ్ళిపోయిన వాళ్ళకి ఇష్టమే. రాయలసీమలో ఉద్యోగాల్లో వాటర్ లాగా ఇబ్బంది పడినా ఇష్టమే.
ఏ ప్రాంతానైనా డెవలప్మెంట్ చేయొచ్చు, కాకపోతే డెవలప్మెంట్ చేసిన ప్రతి ప్లేస్ ని క్యాపిటల్ గా పెడతామంటే ఎట్లా సాధ్యం?
కానీ అమరావతిలో మనం డెవలప్మెంట్ చేసుకోవాలి.
క్యాపిటల్ గా పెట్టిన ప్రదేశం మాత్రమే డెవలప్మెంట్ అవుతుందంటే మరి మిగతా ప్లేసెస్ పరిస్థితి ఏంటి?
ఆశా గారు, రాజధాని అంటే బిల్డింగ్లు కాదండి, మెయిన్ మీరు గుర్తుంచుకోవాలి. రాజధానులు అంటే వేల కోట్లు లక్ష కోట్లు పెట్టి బిల్డింగ్లు కట్టడం. ఆల్రెడీ కర్నూలులో అవనివ్వండి, ఆ ఇక్కడ ఉన్నట్టు వైజాగ్లో అవనివ్వండి, ఆల్రెడీ బిల్డింగ్లు కట్టేసి ఉన్నాయి, ప్రభుత్వ భవనాలు ఉన్నాయి, ప్రైవేట్ భవనాలు ఉన్నాయి, అద్దె తీసుకుని డెవలప్ ఆల్రెడీ. ఆ వైజాగ్ అనేది ఇప్పుడు కాదు కదా, బ్రిటిష్ కాలంలో బ్రిటిష్ కాలంలోనే అత్యున్నతమైన నగరాల్లో ఆ విశాఖపట్నం ఒకటి.
ఎందుకు మీరు రిషికొండ విల్లా కట్టారు కదా?
అంటే మరో ముంబై అని చెప్పుకోవచ్చు ఈ రోజు కూడా, ఆర్థికంగా మరో ముంబై అని చెప్పుకోవచ్చు. అంత మహానగరంలో వైజాగ్ ఉంటే వైజాగ్ నుంచి పరిపాలన చేస్తే మీకేంటిది? వైజాగ్ లో వచ్చి అమరావతి నుంచి వస్తుందా?
మళ్ళీ మరి మీరు ఎందుకు రిషికొండ ప్యాలెస్ ని, అంటే హరిత రిసార్ట్స్ ఉండేవి కదా, దాన్ని కాదని చెప్పి మళ్ళీ రిషికొండని ఎందుకు ఒక ప్యాలెస్ మాదిరిగా నిర్మించారు?
వైజాగ్ నగరం నుంచి ఇప్పుడు ఒక రాజధానికి ఏర్పడింది అనుకోండి ఆశా గారు, ఆశా గారు ఒక రాజధానిగా వైజాగ్ నగరం ఏర్పడితే వైజాగ్ నగరం నుంచి వచ్చినటువంటి ఆదాయం మనకి అమరావతి నుంచి వస్తుందా?
అంటే లక్ష్మణరావు గారు టాపిక్ మీరు అటు ఇటు ఇటు అటు తిప్పద్దు, ఒకే మాట మీద స్టిక్ అనే ఉండండి. ఆల్రెడీ వైజాగ్ డెవలప్మెంట్ అయింది, ఇదో మరో ముంబై అయ్యే విధంగా ఉంటుంది, దీన్ని ఇక్కడ ఎటువంటి పెట్టుబడులు పెట్టనవసరం లేదు, ఆల్రెడీ బిల్డింగ్స్ అన్ని నిర్మాణమై ఉన్నాయి, కొత్తగా బిల్డింగ్ నిర్మించడం ఎందు ఎందుకు అంటున్నారు. మరి రిషికొండ ప్యాలెస్ మనకి ఆల్రెడీ హరిత రిసార్ట్స్ ఉన్నాయిగా, ఆ ప్లేస్ని మొత్తం కాదని చెప్పి అక్కడ పెద్ద విల్లాస్, అంటే అప్పట్లో ఎవరికి అనుమతి లేదు, ప్రభుత్వం మారిన తర్వాత అక్కడికి వెళ్ళి చూస్తే ఏ విధంగా ఉంది ఏంటని చెప్పి చూసారు, కేవలం అది పరిశ్రమలు రావడానికి, అది చూసే పరిశ్రమలు వస్తాయనే విధంగా నిర్మించారు. ఎందుకు? ఆల్రెడీ డెవలప్ అయింది కదా, మళ్ళీ ఎందుకు?
ఆశా గారు, హరిత రిసార్ట్స్ అనేవి కేవలం అది గవర్నమెంట్ అద్దెలకు ఇచ్చుకుని దాని ద్వారా వచ్చిన అద్దెలతోనే ఆ యొక్క ఏదైతే పర్యాటక శాఖ ఉండేదో ఆ పర్యాటక రంగంలో వెళ్ళి ఆ రకంగా ఆ టూరిజం ని డెవలప్మెంట్ చేయడానికి వినియోగించేవారు. అది ఆరు ఆరు కోట్లు వచ్చే ఏడు కోట్లు వచ్చే సంత ఎంతో వచ్చేది.
ఓకే.
కానీ ఇక్కడ ఆ రిషికొండ నుంచి పరిపాలించాలి. రిషికొండలో సీఎం క్యాంప్ ఆఫీసు ఎవరైతే విడిది ఇల్లు ఇవ్వడానికి సీఎం కానీ రాష్ట్ర ఒక పిఎం కానీ రాష్ట్రపతి కానీ పెద్ద గవర్నర్లు ఎవరైనా వచ్చేటప్పుడు వాళ్ళకి ఒకే దగ్గర ఆ ఏడు బ్లాక్లు కట్టడం కారణం ఏంటంటే ఒకే దగ్గర ఆ ఉండడానికి చర్చించడానికి బాగుంటుందని ఒక విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం. ఇప్పుడు అమరావతిలోనే ఎందుకు పెట్టాలి రాజధాని? అమరావతిలోనే ఎందుకు పెట్టాలి? అమరావతిలో ఎందుకు డెవలప్మెంట్ చేయాలి, ఎందుకు చేయాలని మీరు
మరి ఆనాడు మీ నాయకుడు ఎందుకు ఒప్పుకున్నాడంటారు?
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఆశ గారు.
వందల ఎకరాలు వంద ఎకరాలు సరిపోవు, వేల ఎకరాలు కావాలని అసెంబ్లీలో చెప్పారు.
ఎప్పుడైతే ఎప్పుడైతే అమరావతిలో తీసుకున్నటువంటి ముప్పై ఐదు వేల ఎకరాలు వీళ్ళు కొనాలంటే ఆరు వేల ఏడు వేల కోట్లు పెట్టి కొనొచ్చు. ల్యాండ్ పూలింగ్ చేయడమే పెద్ద ప్రమాదకరం, పెద్ద పచ్చి కుంభకోణం అది. చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు కుంభకోణం లక్ష కోట్ల కుంభకోణం ఇది.
ఓకే ఓకే మీ అభిప్రాయం ప్రకారం అమరావతిలో ఎంత పెట్టుబడులు పెట్టినా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది.
అసలు దీనిపైన చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అరెస్ట్ చేయాలా? చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిని అరెస్ట్ చేయాలా?